హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన వీడియో వచ్చేసి ఎగ్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూపించబోతున్నా. మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ కన్నా ఎగ్ దమ్ బిర్యానీకి సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. ఎలా చేయాలో సింపుల్గా చూపిస్తా వచ్చేయండి. ముందుగా ఒక కడాయి తీసుకుని కొంచెం నెయ్యి, ఆయిల్ యాడ్ చేసుకుని హోల్ బిర్యానీ స్పైసెస్ వేసి ఒకసారి ఫ్రై చేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయ వేగిన తర్వాత టొమాటో వేసుకుని టొమాటో సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం పసుపు, మీ రుచి తగినంత ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, పెరుగు అన్నీ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మగ్గించుకోండి. ఇలా ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత ఇందులో ఉడికించి ఘాట్లు పెట్టి వేయించి పెట్టుకున్న గుడ్లను కూడా వేసుకుని పక్క పొయ్యి మీద 70% కుక్ అయిన రైస్ అనేది యాడ్ చేసుకుని ఇలా లేయర్స్ కింద వేసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని మీ దగ్గర ఉంటే కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోండి, ఇది మీ ఆప్షనల్. మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ పాటు దమ్ పెట్టుకుంటే మన ఎగ్ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. అంతే video. Bye, thank you for.